తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహను కలిసి తమ సమస్యను పరిష్కరించాలని కోరినట్లు సిద్దిపేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పనిచేస్తున్న నర్సులు తెలిపారు. తిరిగి తమను విధుల్లోకి తీసుకుంటామని ఆరోగ్య శాఖ మంత్రి హామీ ఇచ్చినప్పటికీ సిద్దిపేట జిల్లా వైద్యాధికారులు మాత్రం స్పందించడం లేదని వారు ఆరోపించారు. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే వంద మంది నర్సులను విధుల్లోకి తీసుకోవాలని సిద్దిపేట జిల్లా సిఐటియు కార్యదర్శి రవికుమార్ డిమాండ్ చేశారు. సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో సిద్దిపేట ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో పనిచేస్తున్న నర్సులు ధర్నా నిర్వహించారు. తిరిగి తమను విధుల్లోకి తీసుకోవాలని పై స్థాయి అధికారులకు ఎన్నిసార్లు కలిసినా సరైన సమాధానం రావడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే స్పందించి కాలయాపన చేయకుండా తిరిగి తనను నియామకం చేసుకోవాలని వారు కోరారు.
siddipet జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసినటువంటి స్టాఫ్ నర్సులని మరి గత నెల పంతొమ్మిదవ తేదీ నాడు టర్మినేట్ చేసినటువంటి పరిస్థితి తెలిసిందే. మరి ఇప్పటి వరకు వాళ్ళందరినీ కూడా వివిధ ఖాళీగా ఉన్నటువంటి ఎన్హెచ్ఎం పోస్టులలో భర్తీ చేయాలని చెప్పేసి పంతొమ్మిదవ తేదీ నుండి వివిధ రూపాల్లో ఆందోళన నిర్వహిస్తున్నప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు స్పందించి వీళ్ళని ఎన్హెచ్ఎంగా భర్తీ చేయడంలో నిర్లక్ష్యం వహిస్తుంది. వెంటనే జోక్యం చేసుకొని ఎన్హెచ్ఎం పోస్టులలో వంద మంది ఖాళీలను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. మరి దశల వారీ పోరాటంలో మరి ఇప్పటికీ కలెక్టర్ గారిని కలిశాము, అదేవిధంగా డిఎంఎండిహెచ్ఓ గారిని కలిశాము, రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎంఈ గారిని కలిశాము, అదేవిధంగా డిఎస్సి గారిని కలిశాము, ప్రిన్సిపల్ సెక్రటరీని కలిశాము. మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు మరి రాజనరసింహ సార్ని కూడా, దామోదర రాజనరసింహ సార్ని కూడా కలవడం జరిగింది. రాజనరసింహ సార్ను వెంటనే జోక్యం చేసుకొని ఈ ఆడబిడ్డలకి న్యాయం చేస్తా అని చెప్పేసి వంద మందిని వెంటనే విధుల్లోకి తీసుకోవాలని చెప్పి వెంటనే అక్కడనే ఉండి ఫోన్ కాల్ ద్వారా డిఎంహెచ్ఓ గారికి చేయడం అనేటువంటిది జరిగింది. ఫోన్ కాల్ చేసిన సందర్భంలో డిఎంహెచ్ఓ గారు డెబ్బై ఐదు మందికి ఎన్హెచ్ఎం ద్వారా వేకెన్సీ ఉన్నాయని చెప్పి చెప్పారు. డెబ్బై ఐదు కాదు, మరి మిగతా ఇరవై ఐదు మందిని ఏం చేస్తామని చెప్పేసి మంత్రి అడిగిన సందర్భంలో వంద మందికి న్యాయం చేస్తాం సార్ అంటే ఖచ్చితంగా న్యాయం చేయాలి, ఏ ఒక్కరు కూడా ఏ ఒక్క ఆడపిల్ల కూడా రోడ్డు మీద తిరగొద్దు అని చెప్పేసి వెంటనే వాటిని ఎన్హెచ్ మీద నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని చెప్పేసి మంత్రి గారు ఆదేశించినప్పటికీ మరి మొన్నటి రోజున మంత్రి గారిని కలిసిన తర్వాత డిఎంహెచ్ఓ గారి దగ్గరకు వస్తే డిఎంహెచ్ఓ గారు అరవై ఐదు ఉన్నాయి, అరవై తొమ్మిది ఉన్నాయి అని రకరకాల మాటలు చెప్పి ఈరోజు కాలం వెల్లదీస్తున్నటువంటి పరిస్థితి. సార్ గారు మేము కోరేది ఒకటే, వంద మంది కుటుంబాలకి న్యాయం చేయాలన్నటువంటి తపనతోటి ఈరోజు మేము మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వచ్చాము. కాబట్టి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ జోక్యం చేసుకోవాలి, డిఎంహెచ్ఓ జోక్యం చేసుకొని ఎన్హెచ్ఎం ద్వారా వంద మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికోసం మరి ప్రయత్నం చేయాలి. అట్లా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంత్రి గారే చెప్పారు కాబట్టి నేరుగా వారు ఇచ్చినటువంటి దాన్ని ఆర్డర్ కాపీ రూపంలో మరి ప్రభుత్వం మీరు రిపోర్ట్ చేయండి, మీరు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ నుండి రిపోర్ట్ వచ్చినట్టుగా ప్రయత్నం చేసి మా ఆడబిడ్డలకి న్యాయం చేయాలని చెప్పేసి సిఐటియుగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.